నమస్తే, welcome to metro Udayam news. Shankarapatnam మండలం కొత్తగట్టు గ్రామంలో గుట్టపై స్వయంభుగా వెలిసిన శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి ఆలయంలో స్వస్థ శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి సోమవారం రోజున ఉదయం లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు స్వామివారికి నిత్యారాధన, పంచామృత అభిషేకం, తీర్థ ప్రసాద గోష్ఠి, బ్రహ్మోత్సవానికి విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యవాచనం, రక్షాబంధనం, మృత్యుస్రహణం, అంకురార్పణ, అఖండ దీపారాధన, కుల దేవత స్థాపన, పట్టాదివాసం, ధ్వజారోహణ, తత్రం ఎదురుకోళ్ల కార్యక్రమం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మహాలక్ష్మి చెంచులక్ష్మి సమేత ఉగ్ర నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో దేవస్థానం ఈవో కె సుధాకర్, దేవస్థాన చైర్మన్ ఉప్పుగల్ల మల్లారెడ్డి, డైరెక్టర్లు, ఆలయ అర్చకులు, భక్తులు పాల్గొన్నారు. లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు దాతలు జువ్వాడ సత్యనారాయణ, భారతి, సర్వ నాగన్న, లతలు కూడా పాల్గొన్నారు.
శ్రేయాన్ భవతి జాయమానః తన్వీరాసకమయోన్నయంతి స్వాధీవ మనసా జీవయంతః.
గ్రీష్మో హేమంతి ధాన్యపీఠం పరికల్ప్య
ఓం గ్రీష్మో హేమంత వదనా వసంత శరద్వర్షాత్ విదన్న అస్తు ఈశామృతోనాకం విదజారదామాన్యవాదాయ యాప్రయేత్యామ.
తన్నో దేవీరీతి శతపత్రబద్ధం విలిఖ్య.
శర్ణో దేవీర్వేష్టాయ ఆవో భవంతు వీతయే జన్యో.